ఉమ్మడి వరంగల్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న పొంగులేటి శ్రీనివాసారెడ్డిపై ఏఐసీసీకి కొండా సురేఖ లేఖ రాయడంపై PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ స్పందించారు. పార్టీ అంతర్గత వ్యవహారం అన్న PCC సారథి కుటుంబ పెద్ద సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడి వివాదం పరిష్కరిస్తామన్నారు. ఓరుగల్లు రాజకీయాల్లో పొంగులేటి మితిమీరిన జోక్యం చేసుకుంటున్నారంటూ కొండా మురళి సురేఖ అధిష్టానానికి ఫిర్యాదు చేశారు.
కుటుంబం అన్నప్పుడు చిన్న చిన్న అన్నదమ్ములు, అక్క అన్న చెల్లెల మధ్య కొంత చిన్న చిన్న తగాదాలు ఉంటాయి. కుటుంబం పెద్ద రాహుల్ రేవంత్ రెడ్డి గారు మేము డెఫినెట్ గా దాన్ని సమస్య పరిష్కారం చేసుకుంటాం. ఎవరు మాట్లాడలే కదా, క్షమించరాకుండా ఉండే స్థాయికి ఎవరు మాట్లాడలేదు. అది ఎంతవరకు ఆ ఇన్వాల్వ్మెంట్ ఉంది, అసలు ఆ కంప్లైంట్ లో పస ఎంత ఉంది, వారు చెప్పిన దాంట్లో వాస్తవం ఎంత ఉంది, ఇవన్నీ కూడా పరిశీలించిన తర్వాత మళ్ళీ మాట్లాడతాను. న్యాచురల్ గా కాంగ్రెస్ పార్టీలో అంటే ప్రజాస్వామిక స్వేచ్ఛ, ఎవరన్నా మీరు కానీ ఇంకెవరు కానీ ఏఐసీకి లెటర్ రాయొచ్చు. ఏఐసీసీ ఎప్పటికీ వినతులు స్వీకరిస్తూనే ఉంటది. సామాన్యుడు పోవచ్చు, మంత్రులు పోవచ్చు, ఎమ్మెల్యే ఎవరైనా పోవచ్చు, దేవాలయాలు మా మా ఆఫీసులు ఎవరైనా రావచ్చు, అర్జీ పెట్టుకోవచ్చు. ఏది ఏమైనా సమస్య చాలా చిన్నది, సమస్యకు పరిష్కారం చేస్తాం.